ఇది చాలా వెరీ ఫ్యాంటసీ, వెరీ ఫ్యాసినేటెడ్. అంటే ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందంటే ఈ మొబైల్ లేకుండా బతకడం చాలా కష్టంగా ఉంది. ఓకే, నాలాంటి ముసలి వాళ్ళైనా కుర్రాళ్ళైనా, మా మనవరాలు 1 year old ఆమె అయినా సరే ఈ మొబైల్ అంటే ఎంత పిచ్చెక్కిపోతుందంటే అంత పిచ్చెక్కిపోతుంది. ఈ మొబైల్లో ఎందుకు అంత పిచ్చెక్కిపోయే అంత ఉంది? నేను ఎవరిని చూసినా సరే ఇలా చూసుకుంటూ ఉంటారు, ఇలాగే పట్టుకుంటూ ఉంటారు, నడుస్తున్నప్పుడు కూడా ఇలాగే ఉంటుంది, ఇలా చూసుకుంటూ ఉంటారు. మరి అన్ని మెసేజ్లు ఎలా వస్తాయో తెలియదు. ఆడపిల్లలు అవని మగపిల్లలు అవని వాళ్ళు మొత్తం కంప్లీట్గా మొబైల్ ఇలాగే పెట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు అన్నది నేను కొంత పరిశీలనతోటి చేసి చూస్తే వాళ్ళు వాట్సాప్లు చెక్ చేసుకుంటూ ఉంటారు, యూట్యూబ్లో రీల్స్ చెక్ చేసుకుంటూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో అవి చెక్ చేయడం అంటే చూస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే వన్ ఆఫ్టర్ the other వచ్చేస్తుంటాయి కదా, అవి చూస్తూ ఉంటారు. సో ఇది అంత అవసరమా, అంత టైం అవసరమా? దీన్ని తగ్గించడం ఎలాగా, ఎలా తగ్గించుకోవాలి? ఎలా తగ్గించుకోవాలంటే ఏదైనా సరే కొన్ని అలవాట్లు, మనకు ఇష్టమైన అలవాట్లు మానడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, రైట్? అందుకనే కాశీలో అది వదిలేస్తాను, ఇష్టమైనవన్నీ వదిలేయమంటారు కదా, అలాగా అది తీసుకుని మనకి ఈ మొబైల్ని రోజుకి ఒక 2 గంటలు ముట్టుకోకుండా ఉండండి. 2 గంటలతో మొదలు పెట్టండి. పిల్లలైతే ఓకే, స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ముట్టుకోరు అనుకోండి, మిగతా వాళ్ళు ఒక 2 గంటలు, ఒక 3 గంటలు, లేకపోతే గంటతో స్టార్ట్ చేయండి. గంట ఫస్ట్ వీక్ గంట, సెకండ్ వీక్ 2 గంటలు, థర్డ్ వీక్ 3 గంటలు, ఇలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. అంటే ఆ టైంలో ఏం వచ్చినా సరే మనం మొబైల్ ముట్టుకోకూడదు, నీకు కాల్ వచ్చినా సరే ముట్టుకోకూడదు, ఏం వచ్చినా సరే ముట్టుకోకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే ఈ అలవాటు చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే మరి తప్పదు కదా, స్క్రీన్ టైంని ఎప్పటికప్పుడు తగ్గించాలి. మన చూసి మన పిల్లలు ఉంటారు. ఇప్పుడు మా మనవరాలకి మొబైల్ అలవాటు అయిందంటే మమ్మల్ని బట్టే. నేను అస్తమాను మొబైల్లో ఉంటాను, మా మిస్సెస్ మొబైల్లో ఉంటుంది, వాళ్ళ అమ్మ మొబైల్లో ఉంటాడు, వాళ్ళ నాన్న మొబైల్లో ఉంటాడు, మొబైల్ లేకపోతే టీవీలో ఉంటాడు. సో పిల్లలు ఆ ఎన్వైర్న్మెంట్ని అడాప్ట్ చేసుకునే స్వభావం చిన్నప్పటి నుంచి వస్తుంది. కాబట్టి వాళ్ళని మంచిగా పెంచుకోవాలంటే మొబైల్ మీద ఒక ఓతు తీసుకోండి, రైట్? మొబైల్కి దూరంగా ఫస్ట్ మీరు ఉండండి. Thank you. కటే.